ఏమన్నా సాంగ్స్ వినేటప్పుడు ఎమోషనల్‌గా అనిపిస్తది కదా! కొంచెం ఇల్లుని మిస్ అయినప్పుడు గాని, పేరెంట్స్‌ని మిస్ అయినప్పుడు గాని.
ఓహ్! అలానా? అయితే ఓకే. అయ్యో!
ఎవరు ఎవరు అట్టట జనాలున్నప్పుడు పక్కెళ్ళిపోయి ఏడ్చుకునేది వచ్చేది అంతే.
ఏడుస్తారా నిజంగా?
ఆబ్వియస్‌లీ చాలా ఎమోషనల్ టైమ్. అంటే యూకే ఎళ్ళినప్పుడు ఒకసారి, 2 సార్లు అంటే సాంగ్స్ గాని, అట్లా ఇన్నప్పుడు ఎమోషనల్ అయిపోయి రీల్స్ చూసేటప్పుడు గాని కొంచెం కన్నీళ్ళొస్తాయి. అనుకోని ఫేస్ వాష్ వచ్చేది. ఫేస్ వాష్ చేసుకొని.
ఈ స్టీరియోటైప్ ఎక్కడొచ్చింది? అబ్బాయిలు ఏడవద్దు. అమ్మాయిలే ఏడుస్తున్నావేంట్రా?
అది మీరన్నారు కదా! ఇప్పుడు అదేంటి అమ్మాయిల్ని అట్ట అంటున్నావు లేదా నేను అన్నా కదా! అబ్బాయిల్ని ఇట్ట అంటున్నావు అనేసి. సో, ఇయన్నీ ఇన్ జనరల్.
హ్మ్. యాహ్!
జనరల్‌గా అబ్బాయిలు ఇప్పుడు మీరన్నారు కదా! డ్యాడీతో అటాచ్‌మెంట్స్ అట్లా ఇట్లా ఉండదు. మమ్మీతో ఎక్కువ ఉంటదనేసి. సో, మెన్ అంటే అది ఎక్కువ చూపిచ్చరు. బట్ ఉంటది. వుమెన్ అంటే వాళ్ళు కైండ్ హార్టెడ్ అండ్ చాలా ఇది కాబట్టి ఏది దాచుకోలేరు.
హ్మ్.
చూపించేస్తుంటారు. కోపమైనా, ప్రేమైనా ఏదైనా సరే అమ్మాయిలు అట్లా ఉంటారు.
హ్మ్. హ్మ్. ఎందుకు ఏడవలేరు? ఏడవకూడదు అబ్బాయిలు?
అట్లేమన్నా అట్ట చెప్తారు గానీ
స్ట్రాంగ్ ఉంటారు కొంచెం.
మీరు ఏడుస్తారా?
హ్మ్.
నిజంగా? అందరి ముందు.
ఆ! అట్లేం లేదు. దాంట్లో ఏముంది?
హ్మ్.
ఇప్పుడు బయటకి మన ఎమోషన్ చూపించాలి గదా! దాన్ని గూడా దాచుకుంటే ఇంగా ఎట్లా చెప్పండి?
హ్మ్. సైలెంట్‌గా పక్కకు పోయి ఏడుస్తారు సగం మంది.
హ్మ్.
ఒకసారి పాడ్‌కాస్ట్‌లో హర్షిత అడుగుతది ఒక క్వెషను.
మీరు ఏడ్చారు. నాకు
హ్మ్.
అంటే
గుర్తు. ఏడ్చి దబదబ లేచి వెళ్ళిపోతారు. ఈయనకు అర్థం కాదు ఏమైందని. నేను రివైండ్ చేసుకొని చూసుకోవాలి అని అంటారు.
నాకేందంటే
ఆ!
చూసారా నేను ఎంత బాగా ఫాలో అవుతున్నాను మీ ఛానెల్‌ని.
అదే నాకదే చానా హ్మ్.
హ్యాపీగుంది.
ఆ!
అరే
ఇప్పుడు మోస్ట్ హ్యాపీయెస్ట్ థింగ్ అన్నమాట.
అంటే ఎందుకంటే మాకక్కడ టైం గూడా ఉండదు. ఈవెన్ రీల్స్ చూసే టైం గూడా ఉండదు.
హ్మ్.
రీల్స్ చేసే టైం గూడా ఉండదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, అట్లాంటిది మీరిక్కడ ఇన్ని 10 మినిట్స్ అంటే హ్మ్.
మీరు ఏం చెప్పినా నాకు గుర్తొస్తది అది సిట్యుయేషన్. ఆ రోజు అంటే దమ్మని లేచి వెళ్ళిపోతే ఏమైందిరా నేను ఒకసారి రివైండ్ చేసుకొని చూసు.
హ్మ్. నాకర్థం కాలా అసల. ఏంది ఎందుకెళ్ళిపోతున్నాడు? ఎందుకెళ్ళిపోతున్నాడు అనేసి ఆడికి పోయి చూస్తే కంట్లో నుంచి నీళ్ళొస్తన్నాయి.
అక్కడ టాపిక్ ఏంటి? జలస్ ఉండదా? విష్ణు అంటే
హ్మ్.
కాదు.
ఎగ్జాక్ట్‌లీ.
కామెంట్స్‌లో అంతా విష్ణు పేరొస్తుంటది.
హ్మ్.
How do you feel అంటే నీకు ఆ ఒపీనియన్ ఏంటి? అండ్ ఇట్లా వీడియోస్‌లో అంతా ఇట్లా ఉంటుంది కదా! నీ ఒపీనియన్ ఏంటి అనేసి ఏదో అడిగితే వీడిచ్చిన ఆన్సర్ ఏందంటే అమ్మా, నాన్న లేదా అన్న, తమ్ముడు.
అమ్మ కొడుకు ఎదిగినప్పుడు ఏమైనా రే కొడుకు ఎదిగిపోతున్నాడు అని ఫీల్ అయిద్దా?
హ్మ్. హ్మ్. హ్మ్.
అవదు కదా!
సో, అది నాకెట్లా అంటే నేను ఇమాజిన్ చేసేసుకున్నా.
హ్మ్.
హ్మ్.
అంటే ఈ రోజుల్లో ఫ్రెండ్స్ మధ్య ఎప్పుడు చిన్న చిన్న వాటికి గొడవలు పడతా అట్లా ఉండే రోజుల్లో ఒక ట్రూ పర్సన్ దొరకడం చాలా అంటే చాలా rare.
హ్మ్.
So, at any cost felt happy.
ఇప్పుడు మళ్ళీ ఏడుస్తారా?
అహా! అట్ట కాదు. ఫెల్ట్ చాలా హ్యాపీ. హ్మ్.
నవ్వుతారు ఏంటండి?
ఇంకా అది నేనింగా ఏం చేయాలో అర్థం కాలా.
Yeah!
So, I just want to కొంచెం ఫేస్ వాష్ చేసుకొని నార్మల్ అవ్వాలనుకున్నా.
హ్మ్.
ఇంకా ఫేస్ వాష్ చేసుకొని ఇటు రాంగానే కళ్ళలో తెలిసిపోయింది.
<chuckles>
<laughs> ఏడుపొచ్చేసిందని.
హ్మ్. హ్మ్.
కానీ నిజంగానే బై మిస్టేక్ ఏదో ఒక మిస్‌అండర్‌స్టాండింగ్ వచ్చి ఫ్రెండ్స్ విడిపోయారు.
హ్మ్.
మీరు కాదు.
హ్మ్.
మీకున్న ఫ్రెండ్స్ ఎవరైనా విడిపోయారు. వాళ్ళ మిస్టేక్ తెలుసుకోనో, లేదంటే మిమ్మల్ని మిస్ అయ్యో, ఒకవేళ మళ్ళీ మీ లైఫ్‌లోకొస్తే లేదు సమస్య లేదు, అవసరం లేదు అనుకుంటారా? ఏ ఏం కాదురా వచ్చేసేయ్ అని అనుకుంటారా?
నేను నేను బేసికల్లీ నేనైతే ఎట్లా అంటే మోస్ట్‌లీ నాతో ఎవరున్నా మోస్ట్‌లీ గొడవలు రావు.
హ్మ్.
ఎందుకంటే నేనేం మాట్లాడను కాబట్టి. సో, పొరపాటున ఏమన్నా మిస్‌అండర్‌స్టాండింగ్ వచ్చి ఒకవేళ ఎళ్ళిపోయినా గూడా వాళ్ళు రాగానే అట్లే ఉంటది. సేమ్ ఇంకా ఏ నువ్వు ఇది చేసావు, అది చేసావు అని అట్లేం ఉండదు. సర్లేరా అయిపోయింది ఏదో అయిపోయింది దా పోదాం అంతే.
హ్మ్.
అంటే మీరు 10 సార్లు మంచి చేసినా ఒక ఏమన్నా ఇప్పుడు 10 సార్లు మీరు నన్ను మనీ అడుగుతారు.
హ్మ్.
ఇస్తాను. 11వ సారి లేదు పోరా అంటాను. ఇవ్వనట్టు కదా!
ఆ 11 సారి గుర్తుంటది.
సో, మేము అట్ట కాదు. ఆ ఒకటి తీసేసి మిగతా 10 మాత్రం గుర్తుంటాయి మాకు.
అవునా? ఈ పాజిటివిటీ నిజంగానే ఇంకో 10, 15 సంవత్సరాలు ఉండాలి చెప్తున్నా.
హ్మ్.
10, 15?
అంటే <chuckles> నేను చూడబోయేది అంతే ఉండొచ్చేమో గదా!
హుహు.
అందుకని.
అంటే
అంటే?
ఏమో
ఏం అర్థం కాలే.
మళ్ళా?
మీరిద్దరూ సెపరేట్‌గా మళ్ళీ పెళ్ళిళ్ళు చేసుకొని ఎటైనా వెళ్ళిపోయి పెళ్ళంటే గుర్తొచ్చింది.
అహా! పెళ్ళిళ్ళు చేసుకుంటే నా కొడుకుని వాడి కూతురిని లైనేయమంటా.
<chuckles>
అంతే సేమ్.
ఇది ముందే మీరెలా ప్లాన్ చేస్తారండి?
చెప్తా ఊరికే ఫన్‌కి అట్టా.
హ్మ్. <chuckles>
సో, పెళ్లి గురించి వచ్చింది కాబట్టి ఎప్పుడు విష్ణు గారు మీ పెళ్లి?
అదే 1,000,000 అయిన తర్వాత అది ఏమన్నా ఎవరైనా పిల్లుంటే రివీల్ చేసి, అది వాళ్ళ ఇంట్లో తెలిసి, వాళ్ళు ఓకే అంటే మేబీ అయితది.
<laughs> సారీ.
ఎవరు లేకపోతే ఆ కామెంట్ సెక్షన్‌లో ఎవరో ఒకరిని ఎతుక్కుండేది.
<chuckles> గైస్ మీరు ఎక్కువ కామెంట్స్ పెట్టండి.
హుహు.
ఎతుక్కుంటారంట దాంట్లోనే. ఇప్పుడు దాంట్లో ప్రొఫైల్ ఎతుక్కొని చేయెత్తారు.
I mean కొంచెం చానా వేడిగుంది. కొంచెం అసలవ్వట్లా.
<laughs>
అంటే
సీరియస్‌లీ మీరు స్కూల్ బెంచెస్‌లో మనం ఇట్లా చెయ్యెత్తి చెప్తామని అడుగుతాం కదా!
అంటే డిస్టర్బ్ చేయకూడదు కదా అనేసి. అంటే ఏమైపోయిందంటే అక్కడ full చలయిపోయింది కదా!
How sweet of you. హ్మ్. హ్మ్.
ఇక్కడ అసలవ్వట్లా. చానా వేడిగుంది.
మరి ఇక్కడ ట్రాఫిక్, సిగ్నల్స్, హార్న్స్ ఇవన్నీ ఎలా?
హార్నొస్తే మాత్రం చానా
విపరీతమైన కోపమొస్తది.
అంటే అక్కడేందంటే హార్న్ కొడితే నువ్వేదో తప్పు చేసినట్టు.
కోపమొచ్చేస్తంది. తప్పు చేసినట్టు నువ్వు. నువ్వు
<chuckles>
హ్మ్.
తప్పు చేసావు అంటే లేన్ రాంగ్‌గా మారినావు, లేదంటే ఇండికేటర్ ఎయలేదనేసి. కొంతమంది హార్న్ ఏస్తంటే నేను అటు చూసుకుంటున్నా.
హ్మ్.
ఫస్ట్‌లో అదే ఏంది విష్ణు మొన్న I mean Nellore నుంచి తిరుపతికి 2 అవర్స్ వస్తున్నా కదా! 2 అవర్స్ తిడతానే ఉన్నా నేను.
హ్మ్. ఓకే.
అంటే మీరనుకోవచ్చు, అరే! నువ్వు పోయిందే 2 ఇయర్స్ ఇంత అట్లా కానీ నేను చేసింది 1 మంత్ నైట్ షిఫ్ట్స్.
హ్మ్.
కానీ 1 మంత్ తర్వాత ఒక్కసారిగా డే చూడంగానే కళ్ళు చిన్నగా అయిపోయి, కొంచెం తలనొప్పి రావడం అట్లా ఉంటది.
హ్మ్.
సో, అక్కడ అలవాటు అయిపోయాం అట్లా. సో, మీరు ఒక 10 రోజులు బ్రేక్‌ఫాస్ట్ స్కిప్ చేయండి. 11 రోజు డిఫరెంట్‌గా ఉంటది. సో, అట్లా ఒక 2 ఇయర్స్ అక్కడ ఉన్నాము.
యాహ్!
ఇక్కడ రాంగానే కొంచెం కోపం వస్తుంటది.
ఇబ్బంది పడుతున్నారు.
నేనదే చెప్పేసా మా ఫ్రెండ్స్ అందరికి ఏమనేసి,
హార్న్ వచ్చినప్పుడల్లా.
హ్మ్.
"అరే! సపోజ్ నేనేమన్నా మాట్లాడినా అబ్బా! ఈడేంది కథలు చేస్తున్నాడని అనుకోద్దండ్రా.
<chuckles>
అట్లేం లేదు. అట్లా అనిపిస్తుందిరా కొత్తగా" అనేసి.
ముందే చెప్పుకుంటున్నారా?
అంత్ నా ముందే చెప్పా.
హ్మ్.
ఎవరేమనుకో
అంటే మళ్ళీ అబ్బా! ఏందిరా ఈడి కథలు అనుకోకూడదు అనేసి, అరే! ఇట్లా అనిపిస్తాంది. నేను అనేస్తున్నాను. నేను చెప్పేస్తున్నాను ఏమనుకోవద్దండి అంతే.
హ్మ్.
ఇంకోటి ఎవరైతే అబ్రాడ్ నుంచి వచ్చుంటారో వాళ్ళు ప్రతి ఒక్కరు ఇది ఫీల్ అవుతారు.
హ్మ్. హ్మ్.
కానీ ఇక్కడుండే వాళ్ళకి అది కొంచెం పోజ్ కొడుతున్నట్టు.
హ్మ్. వేడుంటది.
ఆ!
హ్మ్. ఆ! ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగారు కదా!
హ్మ్. హ్మ్.
అంతెందుకు మొన్న I mean నీలోఫర్‌కెళ్ళాము.
హ్మ్. హ్మ్.
నీలోఫర్‌కెళ్తే ఇంకా కాఫీ కాస్ట్‌లీ ఉంది కదా! అంటే coffee I mean 150, 180 అంటే అంతేనా అంటే వాళ్ళు మా ఫ్రెండ్స్ బా చాలు బా అంటన్నారు.
yeah! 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 అవును.
ఒరేయ్! అట్ట కాదురా అక్కడ కాఫీ 450, 500 ఉంటదిరా చిన్నది అది టేస్ట్ కూడా ఉండదు.
హ్మ్.
ఇంత చానా క్రీమీ క్రీమీగా ఈ I mean tea చానా బాగుంది.
హ్మ్. హ్మ్.
180 అంటే చానా మేలురా అంటే
మంచి ప్రమోషన్ చేస్తున్నారు. <chuckles>
అట్లేమైనా
అంటే
ఆల్రెడీ బ్రాండ్ ఉంది గదా!
హ్మ్.
ప్రమోషన్ అవసరం లేదు. But still.
We are open to anything అన్నమాట.
మేం గాదు.
ఓహ్! సారీ.
<laughs>
ఓకే. మీరు కాదు కదా! Sorry. Sorry. Sorry.
Fine. Fine.
పర్లేదండి. నేనేదో ఊరికే ఫన్ చేశాను.
ఉన్నా.
సరే పోన్లెండి.
ఈడ ఊరికే సారీ, thanks చెప్పినా కూడా ఎక్కిరిస్తున్నారు.
హ్మ్.
నేను వాష్‌రూమ్ డోర్ ఇటు ఓపెన్ చేస్తే సడెన్‌గా ఎవరొచ్చారు. ఓహ్! సారీ అని ఇట్టన్నా అంటే ఏందంటే అక్కడ ఎక్కువ ఈ పదాలు వాడతారు. ఈవెన్ మీరు ఎదురొచ్చినా ఏమన్నా కొంచెం పక్కన వాళ్ళకి చీమ అంత డిస్టర్బెన్స్ ఉన్నా సారీ, సారీ అంటారు.
హ్మ్.
సారీ, thanks common అక్కడంతా.
హ్మ్. బట్ అక్కడ రియల్‌గా ఉంటారా? అంటే ఓపెన్ హార్ట్‌తో మంచి ఫీలింగ్స్ పైన ఒకలా లోపల ఒకలా ఉండడం అలా ఉంటుందా?
ఎవరు ఎవరు?
UK people.
అట్లా కాదు.
మోస్ట్‌లీ అందరూ కైండ్, చాలా మంచిగుంటారు.
హ్మ్. చానా ప్రేమ చూపిస్తారు.
నాకర్థం కాలే వీళ్ళు మన కంట్రీకొచ్చి ఎట్లా ఇదంతా చేశారో. చాలా జాలీగా ఉంటారు మంచోళ్ళు అసలు.
హ్మ్.
మనోళ్ళు ఇంగా మేధావులు. అతి మేధావులు మనోళ్ళు. మనోళ్ళు ఇంత టాలెంటెడ్‌గా ఉంటారు. ఇంత ఇట్లా ఉంటారు.
హ్మ్.
వాళ్ళు ఇక్కడికి ఎట్టొచ్చారా అని నాకు ఇంగా డౌటు.
<chuckles> వాళ్ళని ఇక్కడికి ఎలా రానిచ్చారనా?
ఆ! అదే మనోళ్ళు చాలా స్మార్ట్ అసలు.
అంతే కదా! వాళ్ళకంటేనా?
వాళ్ళసలు ఏం తెలీదు పాపం. వాళ్ళకి మేమేం చెప్తాం తెలుసా? ఆ! నీకొకటి తెలుసా యూకేలో ఇండియాలో ఇట్టుంటది, అట్టుంటది అని చెప్తే వాళ్ళందరూ అవాక్కయిపోతారు. షాక్ అవుతారు. మేమన్నీ స్టోరీలు, కథలు మన 'బాహుబలి' స్టోరీలన్నీ చెప్పేస్తుంటాం.
అసలు ఇండియా గురించి ఏం ఒపీనియన్ ఉంటుంది వాళ్ళకి?
వాళ్ళకేం తెలీదు. అదొక different country and
I mean India అంటే మాత్రం వెంటనే ఫుడ్.
ఫుడ్.
ప్రతి ఒక్కరు
స్పైసీస్.
ఆహా! చికెన్ కర్రీ అని చెప్తారా
స్పైసెస్, స్పైసెస్.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళందరూ?
ఆ! బిర్యానీ.
హ్మ్.
బిర్యానీ.
లేదంటే ఇది చెప్తారు. నాన్, నాన్, నాన్ అంటారు ఇట్లా.
ఆ!
వాళ్ళ యాక్సెంట్‌లో అంటారనమాట.
ఎందుకంటే నార్త్ వాళ్ళు ఎక్కువుంటారు కాబట్టి అక్కడ.
హ్మ్.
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 సో, బిర్యానీ, నాను ఇవి ఎక్కువ.
Butter naan.
హ్మ్.
మళ్ళీ టిక్కా మసాలా అంటారు.
చికెన్ బటర్ మసాలా అంటారు.
Yes. Yes.
Tikka మసాలా ఎవ్వరు
అదే నేనంది చికెన్ బటర్ మసాలా.
హ్మ్.
పట్టినా "we have tried tikka masala, it's fantastic, tasty" అంటారు. అది మాత్రం.
స్పైసీ అంటారెక్కువ. వాళ్ళసలు రెసిస్ట్ చేసుకోలేరు స్పైసీని.
హ్మ్.
ఆ! యూకే అనగానే పారిస్ వెళ్లి ఈఫిల్ టవర్ చూస్తారా అని ఒక ఫీలింగ్ ఉంటది కదా!
హ్మ్.
కొత్తగా ఈఫిల్ టవర్ కనిపించినప్పుడు ఎలా ఉంటది?
పారిస్‌కి, యూకేకి సంబంధం లేదా?
I mean like యూరోపే మొత్తం యూరోపే.
అదే నేను చాలా డిఫరెంట్‌గా అందుకే అడిగా. నాకు తెలుసు యూకేకి, పారిస్‌కి తేడా ఉందని చెప్పేసి.
హ్మ్. హ్మ్. లేదు. లేదు.
యూకే నుంచి పారిస్‌కెళ్ళి ఈఫిల్ టవర్ చూసారా అనే ఒక ఫీలింగ్ ఉంటది.
లేదు లేదు చూడలేదు. మాకు టైమ్ ఉండదు. ఎప్పుడు పార్ట్ టైమ్‌లో ఇంగ ఇంగ ఎట్లుంటదంటే మాకు చిన్న ఫ్రెండ్స్ వాళ్ళతో ఎంజాయ్‌మెంట్ అదే.
హ్మ్.
ఒకవేళ మేము ఈఫిల్ టవర్ చూడడానికెళ్ళాలంటే 10 మందికి టైం దొరకాలి. 10 మందికి టైం దొరకాలంటే 10 మంది 10 షిఫ్ట్‌లకెళ్తారు. మాకు ఫ్రీ ఉన్నప్పుడు వాళ్ళకి ఫ్రీ ఉండదు. వాళ్ళకి ఫ్రీ ఉన్నప్పుడు మాకు ఫ్రీ ఉండదు. ఫ్రీ ఉండేది ఎప్పుడంటే నైటే. ఆ టైంలో ఇంగ అక్కడికెళ్ళి రాలేము పారిస్‌కి.
హ్మ్.
సో, పోలేదు.
మీరు యూఎస్ ఎళ్ళాలనుకోని యూకే ఎందుకెళ్ళిపోయారు?
I mean visa reject అయిందనమాట. సో, అందుకనేసి మళ్ళీ యూకేకెళ్ళినా. నాకసలు పోవాలని కూడా లేదు.
హ్మ్.
ఇంక మా మమ్మీ I mean నేను యూట్యూబ్ ఇవి చేసుకుంటా అంటే మా మమ్మీకి చూడలేకపోయిందనమాట. చూడలేకపోయిందంటే 4 ఇయర్స్ బీటెక్ చదువుకొని ఎల్‌బీయూలో వచ్చి పొద్దున్నే 6కి లేచి మళ్ళీ నైట్ 2, 3 వరకు తిరిగేసి వీడియోలంటే మా మమ్మీకి కొంచెం బాధేసిందనమాట.
చదువు బిడ్డ.
సో, డిసెంబర్ 31 వరకు టైమ్ ఇస్తున్నాను.
హ్మ్.
ఆ లోపల ఏ కంట్రీకి పోతావో వెళ్ళిపో. జాన్ 1 గాని నువ్వు ఇంట్లో కనపడితే నేనే బయటికి దోయేస్తాననింది.
<chuckles>
మా ఇంటికొచ్చేయాల్సిందప్పుడు.
ఆ!
అప్పటికి మీరు తెలిస్తే వచ్చేవాడు నిజంగానే.
అంటే ఇంగ సర్లే మీ ఇష్టం మీరేం చేస్తారో చేసేయండి అని చెప్పేసి ఇంగ వాళ్ళు యూకే చూసారు.
హ్మ్.
సరే ఇంకా యూకేకి పోయాను అంతే తప్ప నాకైతే
పెద్ద ఇంట్రెస్ట్ లేదు యూకేలో.
అస్సలు ఇంట్రెస్ట్ లేదు.
ఇప్పుడు కూడా యూఎస్ ఎళ్ళిపోవాలనేనా?
అసలు నాకు పోయింది ఇంక.
ఓహ్! మన కంట్రీ వదిలిపెట్టి ఎళ్ళేదే ఇష్టం లేదు.
హ్మ్.
ఇంక పోయిందసలు నాకు మొత్తం.
హ్మ్. మేము
ఇప్పుడు కూడా వీసా ఉంది కాబట్టే ఉంటున్నాను. లేదంటే వచ్చేస్తాను.
వచ్చేసారా?
డిసైడ్ అయ్యాం. 2 ఇయర్స్ తర్వాత వచ్చేద్దాంరా వద్దురా అది అని.
హ్మ్.
ఎందుకంటే end of the day money ఎప్పుడైనా సంపాదించుకుంటావు. కానీ ప్రశాంతంగా ఉండాలి కదా!
డిప్రెషను. మొత్తం డిప్రెషను.
చలి, ఇంట్లో వాళ్ళు దూరంగా. ఇప్పటికిప్పుడు నాకు ఆకలేస్తే జొమాటోలో ఆర్డర్ పెట్టుకుంటా తింటాం. కానీ అక్కడ అట్ట కాదు. నువ్వు డే మొత్తం చేసింది సగం డబ్బులు దానికే అయిపోతాయి.
హ్మ్.
ఇండియన్ ఫుడ్ ఆబ్వియస్‌లీ కాస్ట్‌లీ ఉంటది మనకక్కడ.
ఓకే. ఇండియన్ ఫుడ్ ఇండియన్ ఫుడ్‌లా ఉంటుందా పోనీ?
హ్మ్.
అస్సల, అస్సల అబ్బా! తినలేము. కానీ తినాల్సొస్తది.
హ్మ్.
ఇంకేం చేయలేమనమాట. ఇప్పుడు సపోజ్ బిర్యానీ తినాలనుకో, బిర్యానీకెళ్తాం గదా! ఒకరోజేమో అబ్బా! ఏందిరా ఇంత బాగా చేశారనిపిస్తది. పక్క రోజుకి అది అట్లా ఉండదు.
హ్మ్.
ఒక్కో రోజు ఒక్కో టేస్ట్ వస్తదనమాట.
ఓకే.
ఇంక మాకెట్లా అయిపోయిందంటే ఇంక ఆడ సప్ప సప్పగా తిని ఇంక అవే అమృతంలాగా అనిపిస్తున్నాయి. హ్మ్.
డిప్రెషన్ ఎందుకు?
డిప్రెషన్ ఎందుకా? ఇప్పుడు వింటర్స్ ఉన్నాయి గదా!
హ్మ్.
వింటర్స్ మాత్రం చాలా డిప్రెషను.
వింటరే అలా అనిపిస్తది బేసికల్లీ అక్కడ.
హ్మ్. ఎందుకంటే డే లైట్ ఉండదు మీకు.
హ్మ్.
హ్మ్.
డే చాలా తక్కువ ఒక 6, 7 అవర్స్ ఉంటది. మొత్తం నైట్ చీకటి. ఇంకోటి ఎప్పుడు చల్లగా ఉంటది. ఎండొచ్చినా ఎండ పేరుకి లైట్ కనపడుతుంటది కానీ ఎప్పుడు చల్లగా ఉంటది.
హ్మ్.
మాట్లాడితే పొగలొస్తుంటాయి. చెవులన్నీ కాలిపోతుంటాయి. ముక్కంతా మండుతుంటది.
<chuckles> ఓకే.
సో, అట్టుంటది టెంపరేచర్. ఏసుకుంటే ఫుల్ నువ్వు ఎంత మంచి బట్టలు కాస్ట్‌లీ బట్టలేసుకున్నా పైన ఒకటి జాకెట్ ఏసుకోవాల్సిందే. సో, అట్లా ఉంటదనమాట.
అప్పుడు పిచ్చి బట్టలేసుకొని జాకెటేసుకోవచ్చు.
హ్మ్. అంతే.
కాస్ట్ తగ్గుద్ది గదా!
హ్మ్.
<chuckles> హ్మ్.
కదా!
అంటే సమ్మర్‌లో మళ్ళీ ఎట్టైనా నార్మల్‌గా అంటున్నా.
హ్మ్.
హ్మ్.
ఏమేసుకున్నా సరే జాకెట్ ఏసుకోవాల్సిందే.
సమ్మర్‌లో అయితే ఫ్రీనే గదా!
హ్మ్.
మొత్తం హ్యాపీగా తిరగొచ్చు.
హ్మ్.
హ్మ్.
సమ్మర్‌లో 10కి అయిద్ది. I mean night. Sunset.
హుహు.
Day time 4కే అయిపోద్ది. అంతా రివర్స్ ఇక్కడ.
ఓహ్!
సో, అట్టా ఇట్టా చేంజ్ అవుతా ఉంటది కాబట్టి చిరాకేస్తది.
హ్మ్.
ఏందిరా ఇది అనిపిస్తది.
జెట్ లాగ్ ఉందా ఇప్పుడు ఇండియాకొచ్చి?
మేము నిద్రపోతే కదా లాగున్నా.
మాకు తెలియట్లా అసలా ఏం జరుగుతా ఉందనేసి.
హ్మ్.
చానా లేట్‌గా అయిపోతున్నట్టు అనిపిస్తున్నాయి రోజులు. ఎందుకంటే అసలు చానా పనులు చేసేసాం.
హ్మ్.
వెంట వెంటనే నెల్లూరు, తిరుపతి, వీల్లూరు, Hyderabad, foods,
Back to back. మేము ఫ్లైట్ దిగాము. బెంగుళూరులోనే బెంగుళూరులోనే తేజక్కని కవర్ చేసాం.
బెంగుళూరు. హ్మ్.
అక్కడి నుంచి డైరెక్ట్ కార్‌లోనే తిరుపతికొచ్చి అంకుల్‌ని కవర్ చేసాం. సర్ప్రైజ్ ఇచ్చి. ఆంటీని కావాలని తిరుపతిలో పెట్టకుండా వాళ్ళ మామయ్య వాళ్ళని కూడా కవర్ చేయాలనేసి ఆంటీని అక్కడ పంపించాం నెల్లూరుకి.
హ్మ్.
సో, వాళ్ళ మామయ్య వాళ్ళని, ఆంటీ వాళ్ళని డైరెక్ట్ నెల్లూరు ఎళ్లి మార్నింగ్ కవర్ చేసాం.
హ్మ్.
మార్నింగ్ బ్రేక్‌ఫాస్ట్ చేసి డైరెక్ట్ మా ఇంటికెళ్ళిపోయి మా ఊర్లో మొత్తం కవర్ చేసాం. తర్వాత నైట్ మళ్ళీ ఇంటికొచ్చేసి ఎడిటింగ్ అంతా చేసుకొని ఈ వీడియోస్ అన్నీ నిద్రపోలా.
హ్మ్.
ఎడిటింగ్ అంతా చేసుకొని మార్నింగ్ అప్‌లోడ్ చేసేసి, మార్నింగ్ మళ్ళీ ఇక్కడి నుంచి కసుమూరుకెళ్ళి దర్గాకి అందరిని అట్లా తిరిగేసి, అక్కడి నుంచి మళ్ళీ తిరుపతొచ్చి, తిరుపతి నుంచి మళ్ళీ హైదరాబాద్. ఇక్కడ ఎక్కడ నిద్రపోలా కరెక్ట్‌గా గంటో, 2 గంటలో పడుకున్నాం. అది కూడా కార్‌లోనో లేదా నార్మల్‌గా వీళ్ళు ప్యాక్ బట్టలు అవి ప్యాక్ చేసుకునే టైంలో ఒక 2 అవర్స్ పడుకున్నాం అంతే.
మనుషులు కాదు.
అంటే అది ఇప్పుడు పొరపాటున నిద్రపోతే లేదా ఆ మూమెంట్‌లో నిద్రపోతే ఈ మూమెంట్ అంతా మిస్ అయిపోతాం అనే ఎక్సైట్‌మెంట్‌లో నిద్ర రాట్లా.
మరి అందుకే లేట్‌గా త్వర త్వరగా అయిపోతుంది. I mean లేట్‌గా గడుస్తున్నట్టు అనిపిస్తుంది మీకు.
హ్మ్.
అంటే చానా, చానా లేట్‌గుందసల.
నిద్రపోవాల్సిన టైంలో నిద్రపోతే మిగతా
హ్మ్.
హ్మ్.
నిద్రపోవట్లేదు కాబట్టి అలా అవుతుంది అంతే. నిద్రపోండి ఇప్పటి నుంచి సెట్ అయిపోతది.
అబ్బే!
ఇంకా ఖాళీయేలే ఇంకైపోయింది.
1 మంత్ గదా! సో, అట్టా.
అన్నీ ఎక్స్‌ప్లోర్ చేసేసి ఇదైపోవాలనా?
హ్మ్.
హ్మ్.
కానీ కొత్తగా ఫీల్ అవుతున్నారు చూడండి, అది గొప్ప.
హ్మ్.
మన ఇండియా, మన ఊరు, మన ప్లేసు, మనం తిరిగిన రోడ్లు.
హ్మ్. అంతే. అంటే ఇప్పుడు చిన్నప్పటి నుంచి మన అమ్మ, నాన్న పెంచారు. కానీ మనం ఎక్కడి నుంచో 10 రోజుల తర్వాత వస్తే కొత్తగా ఫీల్ అయితారు కదా! అయ్యయ్యో! అని.
ప్రతిసారి ఏదో ఒకటి తీసుకొచ్చి కనెక్ట్ చేసి.
అంటే అదెట్టంటే కంప్లీట్‌గా యూకే నుంచి వచ్చారు ఇక్కడంతా కొత్త అంటే అది నెగటివిటీ అయిపోతది. సో, ఇప్పుడు పేరెంట్స్‌ని తీసుకొచ్చామనుకోండి అర్థం చేసుకుంటారు మనోళ్ళు.
నెగటివిటీ అంటే మనోళ్ళు ఏది చేసినా నెగెటివ్‌గా పెట్టడానికి రెడీగా ఉంటారు.
హ్మ్.
వాళ్ళని ఏం చేయలేంలే.
అవును. హ్మ్.
నెగటివిటీ అంటే గుర్తొచ్చింది. మీకు negative trolls or negative comments ఎప్పుడైనా వచ్చాయా? వస్తే ఇబ్బంది పడ్డారా?
నేను పట్టించుకోను అసల.
చూస్తారా?
అదే I mean స్టార్టింగ్‌లో చూసేవాడిని. ఇప్పుడు గూడా చూడను. ఇప్పుడు చూస్తా అప్పుడప్పుడు. చూసినప్పుడు నవ్వుకుంటా. చూపించి ప్రతిసారి ఏం నెగెటివ్ కామెంట్ వచ్చినా విష్ణుకి చూపించి, విష్ణు ఇది చూడు భలే పెట్టినారు కదా!
హ్మ్.
అనేసి నవ్వుకుంటాను.
హ్మ్.
హ్మ్.
ఆబ్వియస్‌లీ ఇప్పుడు నేను జిమ్ వీడియోస్ అయ్యి పెడతాను. అవి పెట్టినప్పుడు నా బాడీ ఏం లేదు. ఊరికే షర్ట్ ఫిట్‌గా ఉండడానికి ఎళ్తుంటా. అది ఊరికే కొంచెం వీడియోస్ తీసుకుంటాం కాబట్టి కామెంట్ పెడతాం నీకేం బాడీ ఉందిరా అని. ఓరి నాకు లేదురా నాయనా నా ఏదో షర్ట్ బాగుంది ఫిట్‌గా ఉండాలని చెప్పేసి ఇంక ఎట్టో కంటెంట్ కోసం పెడుతుంటా. సో, దానికి అందరూ ఏసుకుంటా ఉంటారు. హ్మ్.
మిమ్మల్నా?
ఆ!
మీ వీడియో కింద కామెంట్ చూసా. ఇది కామెంట్ సెక్షనా గర్ల్స్ హాస్టలా అని చెప్పేసి.
హ్మ్. ఓయమ్మో!
హ్మ్.
అన్నీ నోటీస్ చేస్తున్నారయితే మీరు.
చూసారా? I'm a genuine follower అండి.
హ్మ్.
Thank you so much.
Being an anchor నేను ముందు నుంచి ఫాలో అవుతున్నా మీ ఇద్దరిని.
ఈ ఇంటర్వ్యూ తర్వాత మిమ్మల్ని గ్యారంటీ ఫాలో అవుతా.
ఎస్పెషల్లీ అవ్వండి.
మీరైనా కాకపోయినా.
మిమ్మల్ని అయితే ఎల్పియు ఆ ఇడ్లీ రోజు నుంచి ఫాలో అవుతున్నాను నేను ఎగ్జాక్ట్ గా.
హ్మ్. హ్మ్. <chuckles> Thank you.
అప్పటి నుంచి ప్రతి వీడియో చూస్తాను నేను.
Thank you.
ఇప్పటికి నేను ఫీల్ అవుతా యూకేలో మీతో పాటే ఉన్నట్టు,
హ్మ్.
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 మీరు నా ఫ్రెండ్స్ అయితే ఎలా ఉంటది, అక్కడ ఎలా ఉంటది అన్నట్టు.
హ్మ్.
నాకు యూకేలో ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళకు కూడా చెప్తాను నేను మీ గురించి.
హుహు. ఓహ్!
ఇప్పుడు ఇంటర్వ్యూ అయిపోయిన వెంటనే మనం ముగ్గురం ఒక రీల్ చేద్దాం.
హ్మ్. హ్మ్. తప్పకుండా.
హ్యాపీయెస్ట్ మూమెంట్ అడిగిన తర్వాత సాడెస్ట్ మూమెంట్ ఆయన ఒక్కనే అడిగాను నేను, మిమ్మల్ని అడగలేదు. మళ్ళీ మిమ్మల్ని అడగలేదని ఫీల్ అవుతారు మీరు.
సాడ్ లేదు అదే ఎవరు మా వోళ్ళా?
కాదు, మీ వాళ్ళు ఫ్యాన్స్.
మా వోళ్ళు అట్టేం అనుకోరు. హ్మ్. ఏందంటే సాడెస్ట్ అంటే ఎతుక్కోవాలా. ఏ హ్యాపీ అనుకో ప్రతి ఒక్కటి అట్ట ఫీల్ అయితాం. సాడెస్ట్ అంటే హ్మ్. హ్మ్.
ఇంతసేపు ఆలోచించినా రాలేదంటే ఏం లేనట్టే ఇంగ.
లేదు. హ్యాపీ చెప్పండి నేను 10 చెప్తా. సాడ్ నాకు ఆ టైం
సరే వెంట వెంటనే 10 చెప్పండి.
చెప్పాను కదా ఇందాక కార్‌లో వచ్చేటప్పుడు మేమిద్దరం మాట్లాడుకుంటున్నాం ఇట్లా కాఫీ గురించి.
వద్దులే, నాకు తెలుసు నాకు ఇప్పుడు ఏం చెప్తారు. ఇప్పుడు కాఫీ తాగింది హ్యాపీయెస్ట్ మూమెంట్, కార్లో వచ్చింది హ్యాపీయెస్ట్ మూమెంట్.
హ్మ్. హ్మ్. ఆ! అంటే అట్లని కాదు. అది తాగుతారు అసలు ఏందిరా ఇంత బాగుంది. అసలు మనకక్కడ అంతంత ఖర్చు పెడతాం. ఇక్కడ చూడు ఎంత బాగుందో. సరే ఇదంతా కాదు ఇక్కడికే వచ్చేద్దాం. ఇక్కడే ఏదో ఒకటి చేద్దాం. ఏదో జాబ్ చేసుకుందాం. ఇట్లా వీడియోస్ చేసుకుందాం. ఎక్కడో ఉన్నాం ఎందుకు అదొకటి. మళ్ళీ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇదయిపోయింది. నైట్ బిర్యానీ తింటున్నాము.
ఇట్లా ఇట్లా అరే! అసలు ఏందిరా ఎట్ట చేస్తార్రా ఈ చెఫ్ ఇంత బాగా, మనం రెసిపీలు నేర్చుకుందాం అంటే, నువ్వు ఇది చెయ్యి నేను ఇది చేస్తా వీడియో చేసుకుందాం. అట్టట్టా మేము ఫన్నీ కంటెంట్ ఏదో అంటే ఇంక ఆబ్వియస్‌లీ బాయ్స్ టాక్స్ అంటే ఫన్నీ ఫన్నీగా ఎళ్ళిపోతుంటది ఫ్లోలో.
హ్మ్. తెలుసు. ఏదైనా ఒకటి చూడంగానే మనం ఇది పెడదాము, మనం ఇది చేద్దాం అని మాట్లాడుకుంటారు కదా మోస్ట్‌లీ.
హ్మ్. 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 సో, ఎట్లుంటదంటే ఇది ఒక మేము మాట్లాడుకునేది వీడియో చేసుకుంటే అదొక పెద్ద కంటెంట్ అయిపోద్ది.
హ్మ్.
అంతెందుకు ఒక వీడియో ఉంటది. రీసెంట్‌గా ఏదో 3, 4 మిలియన్ ఎళ్ళిపోయింది.
హ్మ్.
జస్ట్ ఇడ్లీ తింటా ఇద్దరం ఒకరినొకరు ఇటు చూసుకొని నవ్వుకుంటాం.
హ్మ్.
అది టాపిక్ లేదు ఏం లేదు.
హ్మ్.
సో, నేను ఆ వీడియో నేను 100 సార్లు చూసుంటా నేనే.
ఓకే.
సో, నాకు బాగా అనిపిస్తది. అదొక హ్యాపీ మూమెంట్.
హ్మ్. క్యూట్‌గా ఉంటది.
హ్మ్. అట్లా.
హ్యాపీ మూమెంట్స్ అంటే ప్రతి మూమెంట్ హ్యాపీ
హ్యాపీ.
హ్మ్.
మూమెంటే.
ఈవెన్ నేను మా డాగ్‌ని ఇట్లా వచ్చాను. అది ఎట్లా అంటే ఆంటీ ఈ సోహెల్‌ని ఇట్లా పట్టుకొని ముద్దు పెట్టుకొని అట్లా అట్లా ఎంతైతే ప్యూర్ లవ్ ఉందో అట్లానే అది కూడా లిటరల్లీ నా 2 హ్యాండ్స్ చూడడం గాని, నన్ను ఇక్కడ చూడడం గాని ఇట్లా ఇట్లా అదంతా నాకు భలే అనిపించింది.
హ్మ్. హ్మ్.
సో, ప్రతి ఒక్కటి బావుంటది.
ఆ! ఊరికెళ్ళిన తర్వాత మంచిగా కొబ్బరికాయలు కొట్టించుకొని పైనుంచి
హ్మ్. హ్మ్.
ఓకే.
ఆలోచిస్తున్నారు మీరు.
ఆ!
హ్మ్.
ఆ!
మీ వీడియోనే కదండీ నేను చెప్తుంది.
అవును. <chuckles>
ఎంజాయ్ చేస్తున్నారు ఊర్లో అప్పుడే.
సో, బా అనిపిస్తది. అంతే గదా!
హ్మ్. బాగా.
అంతా కంటెంట్ అంటే కంటెంట్ చేసే వాళ్ళకి ప్రతీదీ కంటెంట్ అయిపోయినప్పుడు లైఫ్‌ని ఎంజాయ్ చేయలేరేమో అని ఒక
సో, బేసిక్‌గా మా ఇప్పటి వరకు మేమైతే ఏది ప్లాన్ చేసి ఇది, ఇది అని ఏమి లేదు.
స్క్రిప్టెడే లేదు.
ఓకే.
జస్ట్ నార్మల్‌గా ఎళ్తున్నాము. <clears throat> ఎళ్ళే దారిలో అట్ట కెమెరా పెట్టుకొని కొన్ని క్లిప్స్ ఉంటాయి మా దగ్గర.
హ్మ్.
హ్మ్.
ఆ క్లిప్స్‌ని పెట్టేస్తున్నాం అంతే తప్ప ఏది ప్లాన్ లేదు. ఈవెన్ ప్రాంక్స్ కూడా అంతెందుకు మా మమ్మీ మొన్న సర్ప్రైజ్ ఉంది కదా!
హ్మ్.
అది స్క్రిప్టెడ్ అంటున్నారు.
హ్మ్. వెనక తమ్ముడు ఫోను పట్టుకొనొచ్చాడు కాబట్టి.
<clears throat> స్క్రిప్టెడ్ అనుకుంటున్నా.
యాహ్! యాహ్! యాహ్!
<clears throat> Sorry.
మేమంతా ఎట్లా అంటే ఫోను పొరపాటున చేతిలో ఉంటే ఆంటీకి డౌట్ వస్తదని చెప్పి వాడికి ఇయర్ బడ్స్ పెట్టి క్యాజువల్‌గా ఫోన్ కాల్ చేపిచ్చి మాకు మేము మిద్ది పై నుంచి ఇంటా ఓకే.
హ్మ్.
ఎక్కడున్నారురా? హ్మ్. అను. నువ్వు అక్కడున్నారంటే.
హ్మ్. హ్మ్.
లేదు ఏం లేదంటే సైలెంట్‌గుండు.
ఓకే.
మేమంతా ప్లాన్ చేసుకున్నాం.
హుహు. మీరు సర్ప్రైజ్‌గానే వచ్చారా? I mean మమ్మీకి చెప్పలేదా వస్తున్నట్టు?
హ్మ్. అంటే వస్తున్నాం అని చెప్పాము.
హ్మ్.
ఎగ్జాక్ట్ డేట్ చెప్పలా. మేబీ ఒక 10 డేస్ అటో ఇటో అంతే.
హ్మ్.
హ్మ్. ఓకే. ఓకే. సో, మాట్లాడుకుంటూ పోతుంటే అలాగే పోతూనే ఉంది.
హ్మ్.
మీ ఫ్యాన్స్‌కి, అతి సమాచారం ఫ్యాన్స్‌కి, అలానే మాటల మాంత్రికుడు విష్ణు ఫ్యాన్స్‌కి ఏమన్నా చెప్పాలనుకుంటే వీళ్ళన్నీ చెప్ప Wrap it up.
హ్మ్. Thank you so much for your love and support and
1 మిలియన్‌కి subscribe చేసుకోండి.
హ్మ్.
1 మిలియన్ త్వరలో ఉంది. ఇదే కదా?
హ్మ్. same అంతే.
Of course yes.
సేమ్ అంతే. మీరు మా అమ్మ అంటారు కదా!
<chuckles> అంతే.
<laughs>
లేదు.
Thanks. I mean బా చూస్తున్నారు. మంచి కామెంట్స్ పెడుతున్నారు.
అండ్ ఇన్వైట్ చేసినందుకు thank you so much.
అవును.
iDream కూడా.
నా పేరు చెప్పండి వెంటనే.
వైషు.
ఏ ఓకే.
హ్మ్.
నేను ఆలోచించిన ఒక సెకండు.
<laughs>
అంటే నువ్వు పూర్తి పేరు నేనంటే జాలీగా ఉంటా కాబట్టి నేను అట్ట వైషు అంటే ఫీల్ అవ్వదు.
హ్మ్.
నువ్వు అట్ట అనలేవు కదా! అయ్యో! ఫీల్ అవుతారేమో. నువ్వు లోపల 10 క్వెషన్‌లు యేసుకొని నాకు చెప్తావు.
వద్దులే ఇప్పుడు అంత కవరేజ్ వద్దు.
ఆ! లేదు లేదు.
అయిపోయింది.
మనోడి గురించి నాకు తెలుసు కదా! అందుకే చెప్తున్నా.
ఆయన మర్చిపోయారు.
ఆ! లేదు లేదు.
మీరు కవర్ చేయొద్దు.
మర్చిపోవాలా అంటే వాడన్నాడు ఏం చెప్పాలన్నాడు.
సరేలేండి, మీ ఫ్రెండే, మీ ఫ్రెండే, నాకు అర్థమవుతుంది.
సరే. సరే.
It's okay. నా పేరు మర్చిపోయినా పర్లేదు.
<chuckles> మర్చిపోలేదు.
నేను మంచి అమ్మాయిని, అడ్జస్ట్ అయిపోతా.
లేదు లేదు, మర్చిపోలేదు. మర్చిపోలేదు.
ఆ! మీరు మాలాగా మంచోళ్ళైతే లైట్ తీసుకుంటారు.
<clears throat> హ్మ్.
మీలాగా మంచోళ్ళు, మిమ్మల్ని కూడా కలిపేసుకున్నారు మంచోళ్ళ కింద. సో ఈ మంచోళ్ళ ఇంటర్వ్యూ మీకు ఇంటర్వ్యూలా అనిపించకపోవచ్చు, జస్ట్ కన్వర్జేషన్లా అయిపోయింది. నన్ను అయితే వేసుకోకండి, వాళ్ళిద్దరిని ఏమైనా అనుంటే నన్ను ముందే క్షమించేసేయండి. Thank you so much.
And అమ్మా, నేను అమ్మాయిలు ఎవరిని ఏమనలేదు. అండ్ మీ మీద నాకు మంచి ఒపీనియన్ ఉంది. సారీ ఏమన్నా తప్పుగానంటే.
అండ్ మా మమ్మీ గూడా చూస్తా ఉంటది. ఎందుకు నాయన ఏం మాట్లాడలేదు అంటావేమో. ఇంగంతే ఏం జేయాలి మా అంతే. సో, ఏమనుకోద్దు.
నాతో ఏం మాట్లాడు, వాళ్ళతో ఏం మాట్లాడు.
బయట మాట్లాడవు అట్టేమనుకోవద్దు.
హ్మ్.
అంటే నేనైతే చాలాసార్లు కదిలిచ్చాను, అయినా కూడా ఆయన నోరు తెరవకుండా అవును అవును అలానే మాట్లాడారు. సో నాకు సంబంధం లేదు.
సో, అది. హ్మ్.
Thank you so much guys.
హ్మ్.
ఇప్పటిదాకా చూస్తుంటే, చూడకుండా మధ్యలో కామెంట్స్ పెడితే నేనేం చేయలేను, డిలీట్ చేపిస్తాను, ముందే చెప్తున్నా. Okay, bye.
<chuckles> Bye.